గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో 4th క్లాస్ ఉద్యోగుల వ్యవస్థను నిర్వీర్యం చేసే కుట్ర జరిగిందని టీఎన్జీఓస్ కేంద్ర సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీష్ అన్నారు. అందులో భాగంగానే క్రింది స్థాయి ఉద్యోగులకు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో నియమించారని ఆయన తెలిపారు. ఈ 4th క్లాస్ ఉద్యోగుల వ్యవస్థను కాంగ్రెస్ ప్రభుత్వం పునరుద్ధరించాలని విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ నాంపల్లిలోని తెలంగాణ 4th క్లాస్ ఉద్యోగుల సంఘం కార్యాలయంలో జరిగిన సంఘం అధ్యక్షుడు గడ్డం జ్ఞానేశ్వర్ జన్మదిన వేడుకల్లో మారం జగదీష్ పాల్గొన్నారు. ఆంధ్రాలో పనిచేస్తున్న 144 మంది తెలంగాణ ప్రాంత ఉద్యోగులను స్వరాష్ట్రానికి తీసుకొస్తామని ఆయన తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉద్యోగులకు స్వేచ్ఛ ఉందని, ఉద్యోగుల సమస్యలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లామని అన్నారు. అన్ని సమస్యలు త్వరలోనే పరిష్కారం అవుతాయని మారం జగదీష్ ఆశాభావం వ్యక్తం చేశారు.
కార్యదర్శి సత్యన్న ఇప్పుడు కాదు, దాదాపు మాకు కొన్ని సంవత్సరాల నుంచి కూడా మా వెంట ఉన్నాడు. మరి
ఏది ఏమైనా మన ఉద్యోగులకు సేవ చేసేంతో టీఎన్జిఓ సంఘం ముందుంటుంది. ఆ స్థానంలో ఉన్నవాళ్ళు అంత ఖచ్చితంగా ఉంటారు కాబట్టి ఇలా రాష్ట్ర అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి హోదా వస్తుంది. మరి ఈ ప్రభుత్వాన్ని కూడా కొత్త ప్రభుత్వం వచ్చింది, అన్ని సమస్యలు మాట్లాడినాం. గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని కూడా చాలాసార్లు కలిసినాం. మరి మాకు ఒక ఆశ అయితే ఉన్నది, ఫ్రీడమ్ అయితే ఉన్నది. మనం ఈ టీఎన్జిఓ సంఘం నుంచి జేఏసీ తర్వాత అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయని కూడా మనం కోరుతున్నాం. మరి ప్రభుత్వంలో ఎవరున్నా ఏదున్నా ఉద్యోగులుగా ఉద్యోగ సంఘాలుగా మనం ఎప్పుడు ఉంటాం. ప్రభుత్వాలు మారితే కానీ ఉద్యోగులుగా మనం మారం. కాబట్టి ఏ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ద్వారా మనం అన్ని సమస్యలు పరిష్కార మార్గంగా చేసుకుంటాం. అలాగే 144 మంది ఆంధ్రకైన ఉద్యోగులను కూడా ఆ జీవోను కూడా ఎలక్షన్ కమిషన్ గారి దగ్గరకు పోయి దాని పర్మిషన్ తీసుకుని వాళ్ళని కూడా తీసుకొచ్చే బాధ్యత తీసుకోవాలి. అప్పుడు కూడా క్లాస్ 4లో కూడా చాలా మందిని తీసుకొచ్చిన సందర్భం. మరి ఇంతకుముందు చెప్తున్నట్టు మరి గత ప్రభుత్వంలో చాలామంది 85 నుంచి రిక్రూట్మెంట్ లేదు, క్లాస్ 4 అనేది ఉండద్దు, అవుట్సోర్సింగ్ విధానం తీసుకొచ్చారు. అది నిజంగా చాలా తప్పు. ఇంతకు బడుగు బలహీన వర్గాలు చిన్న చిన్న చదువు తక్కువ చదువుకున్న వాళ్ళు ఈ అటెండర్గా ఆఫీస్ సబార్డినేట్గా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని క్లోజ్ చేసే ప్రభుత్వం అప్పటి ప్రభుత్వాలు కుట్ర పన్నినాయి. కాబట్టి దాన్ని మనం పునరుద్ధరించాలని మనం చెప్తాం. మళ్ళీ రిక్రూట్మెంట్ చేసుకొని మనం మళ్ళీ క్లాస్ 4 మెంబర్స్ ఇంకా ఎక్కువ వచ్చే క్రమంలో ఆలోచించాలి. మరి ప్రభుత్వాలకు కొన్ని ప్రభుత్వాలకు ఏమవుతున్నాయంటే వీళ్ళకు ఎక్కువ జీతాలు ఉన్నాయి, ఇప్పుడు ఏమైనా అవుట్సోర్సింగ్లో వేస్తే తక్కువ జీతంతో ఒక్కరి జీతంలో నలుగురు ఐదుగురు పనిచేస్తారనే ఉద్దేశంతో ఉన్నట్టు నాకు వస్తుంది. అటువంటి చేయకుండా ప్రభుత్వ ఉద్యోగులుగా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉన్నది. మరి అన్ని సమస్యలు పరిష్కరించిన వాళ్ళు చెప్తుంటే ఇది చూసే వరకు రాష్ట్ర కార్యాలయమే ఇలా హౌసింగ్ బోర్డులో వీళ్ళ దీనికి కిరాయి ఉన్నట్టు తెలిసింది. మరి దీని భవనాన్ని కట్టుకోవాల్సిన బాధ్యత మనపై ఉన్నది. మనం కూడా ప్రభుత్వాన్ని ఒక స్థలం ఇచ్చేసి అందరు ఉద్యోగుల కాంట్రిబ్యూషన్తో ఒక మంచి సెంట్రల్ కూడా క్లాస్ 4 బిల్డింగ్ కూడా కట్టించడానికి చొరవ చూపిస్తామని ఈ మాట. మరి ఉద్యోగ సంఘాలుగా మన బాధ్యతను కూడా మనం తీసుకోవాలి. మనం సక్రమంగా పనిచేసి ఏ ప్రభుత్వానికైతే మంచి పేరు తీసుకొస్తుందో ఆ ఉద్యోగులుగా మనమే ఈ ప్రభుత్వాలను ఎంకరేజ్ చేసేసి వాళ్ళకి వచ్చే రాబడిని పెంచేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చి మన అన్ని సమస్యలను పరిష్కార మార్గంగా ఆలోచించాలి. మన గతంలో చిన్న చిన్న తప్పులు అయ్యేలా చాలా మటుకు మన పైన పడ్డది. దాన్ని కూడా మనం సక్రమంగా నడపడానికి మీ అందరి సహాయ శక్తులు మాకు కావాల్సింది. టీఎన్జిఓ సంఘం పెద్దన్నమైన మాత్రాన అందరినీ పక్కన పెట్టేసి ఇలా ఒక రాష్ట్ర అధ్యక్షుడే ఒక క్లాస్ 4 జిల్లా రాష్ట్ర అధ్యక్షుడిని బర్త్డే చెప్పడానికి భవనానికి రావడం జరిగింది. నా వచ్చేటప్పుడు నాకు కొందరు ఫోన్ చేసి చెప్పారు, రాష్ట్ర అధ్యక్షుడు వాళ్ళ భవనానికి ఏంటంటే టీఎన్జిఓస్ రాష్ట్ర అధ్యక్షుడు మా ఉద్యోగులు ఎక్కడున్నా ఎవ్వరి బర్త్డే అయినా దగ్గరికి పోయి చేసే బాధ్యతను ఎలా తీసుకుంటారు. మేము భవన పరిష్కార మార్గంగా టీఎన్జిఓ సంఘం కృషి చేస్తుంది. చాలా మంది ఈ సంఘానికి తోడ్పడ్డారు. అదే క్లాస్ 4 అయినా, టీఎన్జిఓ అయినా, టీజీఓ అయినా, డ్రైవర్స్ అసోసియేషన్ అయినా అన్ని అన్నదమ్ములుగా ఉండి త్వరలోనే గతంలో జేఏసీ ఉండే మళ్ళీ ఒక మంచి జేఏసీని ఏర్పాటు చేసుకొని అన్ని సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి అన్ని సమస్యలు పరిష్కార మార్గంగా సంఘాలుగా పనిచేస్తాయని మీకైతే వాగ్దానం చేస్తున్నాం. ఎందుకంటే ఎన్నికల కోడ్ ఉంది, మనం ఎక్కువ మాట్లాడలేం కాబట్టి ఈ ఎన్నికలైన తర్వాత అన్ని సమస్యల పరిష్కారంగా ఇస్తాన మాట ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి అవన్నీ సమస్యలను పరిష్కరించుకొని ఉద్యోగుల మన్ననలు పొంది సంఘాన్ని ఇంకా అభివృద్ధి పథంలో నడపవలసిన బాధ్యత నా పైన, మీ పైన, అందరిపైన ఉన్నది. మరి గడ్డం జ్ఞానేశ్వర్ గారిది.